ఐజాక్ న్యూటన్ను ఆధునిక విజ్ఞాన పితామహుడు అని పిలువబడుతుంది. ఒకరోజు అతని స్నేహితుల్లో ఒకరు న్యూటన్ తయారుచేసిన సౌర వ్యవస్థ నమూనాను చూశారు. ఆశ్చర్యపోతూ అతను ప్రశ్నించారు,
దీన్ని ఎవరు తయారు చేశారు? అతను మేధావి అయి ఉండాలి.
అది తన స్వయంగా తయారు చేయబడింది.
స్వయంగా? అది అర్థమేనా?
విశ్వం తనంతటా తానుగా తయారైందని చెబుతూ ఈ నమూనా తనంతట తానుగా తయారైందని ఎందుకు నమ్మడం లేదు? విశ్వం కూడా స్వతహాగా సృష్టించబడలేదు, కానీ దేవుని చేత సృష్టించబడింది.
ఈ ప్రపంచంలో ఏదీ తనంతట తానుగా సృష్టించబడలేదు. విస్తారమైన విశ్వం, నివాసయోగ్యమైన భూమి, వీటన్నింటినీ ఎవరు సృష్టించారు? హెబ్రీయులకు 3వ అధ్యాయము 4వ వచనము. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకనిచేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. సమస్తమును సృష్టించినవారు దేవుడు. ఇది నిజమేనా? దేవుడు సమస్తమును సృష్టించారని మనము సాక్షులు కొరకు చూద్దాం. భూమి మరియు సూర్యుని మధ్య దూరం 5% దగ్గరగా ఉంటే భూమిపై ఉన్న నీరంతా ఆవిరైపోతుంది మరియు జీవం మనుగడ సాగించదు. అదేవిధంగా 5% దూరమైతే భూమిపై ఉన్న నీరంతా ఘనీభవిస్తుంది, తద్వారా జీవం మనుగడ సాగించదు. భూమి ఇప్పుడు ఉన్నదానికంటే 10% పెద్దదైతే బలమైన గురుత్వాకర్షణ కారణంగా భూమిపై హానికరమైన వాయువులు పేరుకుపోతాయి మరియు జీవం మనుగడ సాగించదు. దీనికి విరుద్ధంగా భూమి 10% చిన్నదిగా మారితే బలహీనమైన గురుత్వాకర్షణ కారణంగా నీరు మరియు గాలి వాతావరణం నుండి బలవంతంగా బయటకు వెళ్లి తద్వారా జీవితం అసాధ్యం అవుతుంది. భూమి మరియు సూర్యుని మధ్య ప్రస్తుత దూరం మరియు భూమి యొక్క పరిమాణం జీవుల ఉనికికి ఉత్తమమైన పరిస్థితులు. ఇదంతా యాదృచ్ఛికమేనా? యెషయా 45వ అధ్యాయము 18వ వచనము. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాని సిద్ధపరిచి స్థిరపరచెను, నిరాకారముగానుండునట్లు ఆయన దాని సృజింపలేదు, నివాసస్థలమగునట్లుగా దాని సృజించెను. దేవుడు ఆకాశ భూమిని సృష్టించి నివాస స్థలమగునట్లుగా దాని సృజించెను. దేవుని యొక్క ఉనికి పరలోకం ఉందని తెలియజేస్తుంది. ప్రకటన 21వ అధ్యాయము 1వ వచనము. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మరణము ఇక ఉండదు. క్రొత్త ఆకాశమును క్రొత్త భూమి అనగా పరలోకరాజ్యం. పరలోకరాజ్యమునకు మనము ఎలా వెళ్ళగలము? అంతరిక్షంలోకి వెళ్లాలంటే మనం స్పేస్ సూట్ ధరించినట్లుగా. మరణం లేని పరలోకానికి వెళ్లాలంటే మనం నిత్యజీవాన్ని పొందవలెను. మనము నిత్యజీవమును ఎలా పొందుకొనగలము? యోహాను 6వ అధ్యాయము 54వ వచనము. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అయితే యేసు యొక్క శరీరము తిని ఆయన యొక్క రక్తం ఎలా త్రాగవలెను? లూకా 22వ అధ్యాయము 15వ వచనము.
మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని. రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలన నైన క్రొత్త నిబంధన. పస్కా రొట్టె నా శరీరము అని మరియు పస్కా ద్రాక్షారసము నా రక్తము అని యేసుక్రీస్తు చెప్పెను. క్రొత్త నిబంధన యొక్క పస్కాను ఆచరించడం ద్వారా నిత్యజీవమును పొందుకుని పరలోక రాజ్యం ప్రవేశించగలము. దయచేసి క్రొత్త నిబంధన యొక్క పస్కా పండుగ ఆచరిస్తూ మరియు నిత్యజీవము యొక్క ఆశీర్వాదమును పొందుకొండి.